Pawan Kalyan గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, హై లెవెల్ బ్రిడ్జ్ అని చెప్పి అవనిగడ్డలో లంక గ్రామాల గురించి అనౌన్స్ చేశారు. సో ఏంటి అసలు దీని వెనక కారణం ఏంటి? ఎందుకంటే అంత బ్రిడ్జ్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పటికిప్పుడు స్పెషల్గా ఇనిషియేషన్ తీసుకుని ఆయన అనౌన్స్ చేసేటువంటి అవసరం ఏముంది అనేటువంటి చర్చ నడుస్తుంది.
ఇవన్నీ కూడా సరే ఎలా అంటే వాళ్ళకు నిత్యం బేసిక్ ఫెసిలిటీస్ ఇవ్వాలి, మౌలిక సదుపాయాలు ఇచ్చులో ఇవ్వాలి. ఆ మౌలిక సదుపాయాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఇవ్వాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధి. అందులో భాగంగానే మా అధినేత pawan kalyan గారు వాళ్ళకు మౌలిక సదుపాయాలు కల్పించాలన్న ఉద్దేశంతోనే ఇది కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో మొదలుగా మెయిన్గా ఏంటి అంటే అక్కడ ఉన్న లంక గ్రామాలకు కనెక్టివిటీ ఉండాలి. కనెక్టివిటీ లేని ఏం చేయలేం, ఎందుకంటే అక్కడ మొత్తం ఆ కనెక్టివిటీ లేకపోవడం వల్ల వీళ్ళంతా కూడా చైతన్యం రాదు. చైతన్యం రాకపోతే ఇది ఇంకా బ్యాక్వర్డ్గా వెళ్తుంటారు. సో ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇలాంటి ఎక్కువ ఉంటాయి సార్, చైతన్యం రాకుండా చూస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ కానీ ఇదంతా కూడా ఒకటే రకమైన బ్యాచ్. ఈ అలా కాకుండా వీళ్ళకి ముందు కనెక్టివిటీ ఇవ్వాలి ఉండాలి, వీళ్ళకి అవేర్నెస్ రావాలి, వీళ్ళు పబ్లిక్లో వచ్చి అన్నీ కూడా తెలుసుకోవాలి ఈ ఇన్ఫర్మేషన్ సెంటర్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా అక్కడ ఫోకస్ పెట్టింది. ఎందుకు అక్కడ డెవలప్మెంట్ చేయాలి, అక్కడ కనెక్టివిటీ పెరగాలని దాని మీద పెట్టారు. దానిలో భాగంగానే ఏదైతే వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏదైతే వాటిని మినిమం మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల ఇప్పుడు యాభై కోట్ల రూపాయల వరకు అదనంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వాటిని ఆటోమేటిక్ గేట్స్ ఓపెన్ అయ్యి క్లోజ్ అయ్యే సిస్టమ్ని అది చాలా సంవత్సరాల క్రితం పెట్టినవి సార్. ఇప్పుడు ఏదో ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పెట్టినవి కాదు, వాటిని ప్రాపర్గా మెయింటెనెన్స్ చేయాలి. మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల ఆ భారం అనేది ఎక్కువ పడుతుంది. అది మూడు నాలుగు కోట్లతో పోయే మెయింటెనెన్స్ని ఈరోజు యాభై కోట్లకు తీసుకొచ్చింది సార్.